Hi hello friends, welcome back to our channel DJ Abhiruchulu అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. సో మీరు చూస్తున్నారు కదా, ఇది సేలం. ఇదే లాస్ట్ వీడియో అవుతుంది ఇక్కడ షూట్ చేయడం అనేది. నాకైతే టైం కుదరలేదు. మార్చ్ వస్తే తెలీదు, మా బాబుకి హెల్త్ ఇష్యూ ఏదో ఒకటి వస్తుంది అనమాట. మ్యాక్సిమం ఫీవరే వస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా రాత్రి 2 గంటల నుంచి మా వాడికి వామిటింగ్స్ అవుతూనే ఉన్నాయి. నిన్న కూడా వీడియో షూట్ చేద్దాం అనుకున్నా కుదరలేదనమాట. సో ఇప్పుడైతే నేను బయలుదేరేస్తున్నాను. సో జనరల్గా మా వారికి ట్రాన్స్ఫర్ వస్తే వికెట్ చేయడం అనేది జరుగుతుంది. బట్ ఈసారి అయితే నాకు ఒక మంచి ఆపర్చునిటీ వచ్చింది, దాన్ని అయితే నేను మిస్ చేసుకోవద్దు అని చెప్పి ఇంకా ఊరికి బయలుదేరడం అనేది జరుగుతుంది. సో ఇంట్లో చాలా రకాల ప్రతి మూల ఒక ఎమోషన్ ఉంది. ఏంటంటే నేను ఢిల్లీలో ఉండేవాళ్ళం కాబట్టి నా బాధలు, నా ఏడుపులు, నా ఆనందం ప్రతిదీ కూడా ఈ ఇల్లు షేర్ చేసుకుందనమాట. నాకైతే వదిలి వెళ్తుంటే చాలా చాలా బాధగా ఉంది. ఎన్నో నిద్రలేని రాత్రులు, ఒంటరితనం అనేది ఈ రూమ్లోనే ఫీల్ అయ్యేదాన్ని అనమాట. పడుకొని కూడా 2-3 వరకు కూడా పడుకోకుండా ఉండిపోయేదాన్ని ఒక్కోసారి ఆలోచిస్తూ. సో చాలా బాగా షూట్ చేద్దాం అనుకున్నా, బట్ కుదరలేదు. చాలా చాలా గుండె బరువుకి పోయి ఉందన్నమాట నాకైతే వెళ్తూ ఉంటే ఇప్పుడు. సో ఏం ఆపర్చునిటీ ఏంటి అనేది నేను తర్వాత వీడియోస్లో అయితే నేను షేర్ చేస్తాను. సో ఢిల్లు అయితే కొంచెం సిక్ అయ్యాడు, వాడైతే వెళ్ళాడు. సో ఇదే స్పాట్ అనమాట. నేను ఎక్కువ షార్ట్స్ వంట చేస్తూ ఇక్కడే నిలబడి షూట్ చేసుకునేదాన్ని. ఇక్కడ వంట చేసుకుంటూ ఇదంతా కూడా మిస్ అవుతాను. ఇప్పుడిప్పుడే మంచిగా నాకు చెట్లు ఇవన్నీ కూడా బాగా వస్తున్నాయి, వాటిని కూడా మిస్ అవుతున్నా అనమాట. సో స్థిమితంగా కూర్చొని మాట్లాడాలని ఉంది కానీ ట్రైన్కి టైం అవుతుంది. సో ఆటో కూడా వచ్చేసింది. ఇంకా మా బాబు పిలుస్తున్నాడు చూసారా. వస్తున్నాను నాన్న. సరే friends, I'm going to miss this Salem house, park, friends, చాలా చాలా మెమరీస్ అన్నీ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఏంటి ఆపర్చునిటీ ఇవన్నీ కూడా నేను స్థిమితంగా కూర్చొని మాట్లాడే వీడియోలు అయితే షేర్ చేస్తాను. ఇప్పుడైతే బయలుదేరుతానండి, మా బాబు పిలుస్తున్నాడు. బాయ్ ఫ్రెండ్స్, వస్తున్నా. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇంట్రో వీడియోలు అయితే మార్చి 28వ తారీఖున పొద్దు పొద్దున షూట్ చేయడం అనేది జరిగిందనమాట. 3 రోజుల నుంచి అనుకుంటూనే ఉన్నాను, బట్ ఏదో ఒక టైట్ షెడ్యూల్ నాకు. మార్చి 23వ తారీఖు నుంచి నేను టైట్ షెడ్యూల్లో ఉన్నాను. 22న ఇక్కడికి రావడం, 23 మళ్ళీ ఒక పని చూసుకొని మళ్ళీ 24 పొద్దున్నే వెళ్ళడం, 24 పొద్దున వీడికి యాన్యువల్ డే ఉంది, ఆ సెలబ్రేషన్స్ 25, 26, 27 తారీఖుల్లో కొంచెం టైట్గా ఉందన్నమాట నాకు షెడ్యూల్. ఇంట్లో కొంచెం అన్నీ సర్దుకోవడం, నేను ఇంకా అక్కడ ఉండలేని పరిస్థితి. సో అందుకని చెప్పి ఇంకా కావాల్సినవన్నీ కూడా కొంచెం సమకూర్చి అన్నీ క్లీన్ చేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా. మనం ఇప్పుడు ఆడవాళ్ళు ఇంట్లో లేకపోతే జెంట్స్కి ఏం కావాలి ఏంటి అనేది మనం అన్నీ వాళ్ళకి అందుబాటులో పెట్టుకోవడం ఇవన్నీ కూడా చేసుకోవటం అనేది జరిగింది. ఒకానొక టైంలో 27 నైట్ 12ంటికి వాడికి స్టార్ట్ అయింది వామిటింగ్ సెన్సేషన్. ఆ పర్టికులర్ సిచ్యువేషన్ని అసలు చాలా ఎలా అంటే డల్ అయిపోయాము ఇద్దరం కూడా. అసలు ఈ జర్నీ అవసరమా, పోస్ట్పోన్ చేసేద్దాము అని చెప్పి కూడా అనిపించింది అనమాట. బట్ మళ్ళీ నేను కొంచెం ధైర్యం తెచ్చుకున్నాను, ఏది కాదు, ఓకే మన లైఫ్లో ఏదైనా ఒకటి అచీవ్ చేయాలంటే ఎన్నో అబ్స్టికల్స్ వస్తూ ఉంటాయి. సో వాటన్నిటిని కొంచెం ధైర్యంగా ఎదుర్కొని ముందడుగు వేస్తేనే కదా మనం ఏదైనా కూడా సాధించగలం అని చెప్పి మళ్ళీ మెడిసిన్ అనేది ఇంకా నైట్ కూడా లేదు, వామిటింగ్ మెడిసిన్ నా దగ్గర లేదనమాట. ఢిల్లీకి అసలు రావు వామిటింగ్స్, రేర్, చాలా తక్కువ. ఫీవర్ ఎప్పుడైనా వస్తే అప్పుడు వచ్చేది. లాస్ట్ ఇయర్ మార్చ్లో కూడా అలా ఫీవర్ ఎక్కువ అవ్వడం, వాటర్ వాడికి ఏమంటే ఆ లొకాలిటీలో వాటర్ ప్రాబ్లం వచ్చి వాడికి చిన్నపిల్లల్లో కొంచెం ఆ స్కూల్కి వెళ్ళే టైంలో ఎలా ఉండిందంటే స్కూల్లో అందరికీ అలాంటి ఫీవర్ రావడం, అలా వీడు కొంచెం సఫర్ అవ్వడం జరిగింది. అప్పుడు కూడా కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నాను. 2023లో ఉగాది ఫెస్టివల్ జరుపుకోలేదన్నమాట మేము, వాడికి అలా ఉండింది సిచ్యువేషన్. తర్వాత మహబూబ్ నగర్లో వెళ్ళినప్పుడు కూడా అక్కడి నుంచి లగేజ్ నేను షిఫ్ట్ చేసుకోవాలి సేలం కన్నప్పుడు కూడా వాడికి విపరీతమైన ఫీవర్ నవంబర్ ఎండింగ్లో. అప్పుడు కూడా కాలం నిజంగానే పరీక్షించిందనమాట. బట్ ఏదైనా ఒకటి మనం అనుకున్నప్పుడు ఆ లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఎన్నో రకాల అడ్డంకులు వస్తూ ఉంటాయి రకరకాలుగా. బట్ ఆ టైంలోనే మనం కొంచెం గట్టిగా స్ట్రాంగ్గా ఉండి ఏం కాదులే ఏం కాదులే అనుకుంటూ కొంచెం పాజిటివ్గా ముందుకు అడుగు వేయాలి అని చెప్పి మళ్ళీ ఆ రోజులన్నీ ఒక్కసారి గుర్తుకు తెచ్చుకొని నేను ఇన్ని రోజులు ఎలా అంటే వీక్లీ 2 days 3 days మాత్రమే తను ఉండేవాళ్ళు, మ్యాక్సిమం 2 డేసే ఉండేవాళ్ళు కదా. సో అలాంటి టైంలో నేను ఎలాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేశాను, నేను ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపాను, ఎలా నా మైండ్ సెట్ని నేను ట్యూన్ చేసుకున్నాను, నన్ను నేను ఎలా బిజీగా పెట్టుకోవాలనుకున్నాను, ఇవన్నీ కూడా నన్ను నేను ఎలా సెల్ఫ్ మోటివేట్ చేసుకున్నాను అని చెప్పి ఒక్కసారి ఆ నైట్ అంతా ఒక్కసారి రీకాల్ చేసుకున్నాను అనమాట. 1 year 3 months recall చేసుకోవటం జరిగింది. ఆ తర్వాత నన్ను నేను మోటివేట్ చేసుకొని ఓకే what ever ఏదైతే అది అవ్వని, ఫస్ట్ అయితే మెడిసిన్ తెప్పించుకుందాము అని చెప్పి 6 o'clockకి లేచి మా వారిని పంపించిన తర్వాత తను మెడిసిన్ తీసుకొచ్చిన తర్వాత ఇంకొంచెం నాకు ధైర్యం వచ్చింది. ఇంకా అప్పటి నుంచి కొంచెం మెడిసిన్ వేసిన తర్వాత వాడు కొంచెం నిద్రపోవడం అనేది జరిగిందనమాట. ఇంత వాటర్ తాగినా కూడా వామిటింగ్ చేసేసాడు. మోస్ట్లీ 6 to 7 times vomiting అయిందనమాట 27th night. But ఆ టైంలో తట్టుకోవడం చాలా అనిపించింది, భయంగా కాదు కానీ నన్ను టెస్ట్ చేస్తున్నాడు భగవంతుడు, ఈ టైంలో నువ్వు వెళ్తావా బిడ్డను చూస్తావా అని చెప్పి. బట్ నేనైతే కొంచెం స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యి ఉన్నాను. 3 o'clock నుంచి నా మైండ్ సెట్ కొంచెం change అయ్యి నైట్ ఓకే ఏం కాదు మెడిసిన్ తీసుకుందాం, ఒక 5 hours journey కదా, తర్వాత హాస్పిటల్కి వెళ్ళిపోదాము అని చెప్పి తిరుపతికి రీచ్ అయిన తర్వాత అని చెప్పి ఇంకా డెసిషన్ తీసుకోవడం మా వారికి చెప్పడం జరిగింది. ఆ 5 అవర్స్కి కొంచెం వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ ఏంటంటే నైట్ అంతా ఇట్లా నిద్ర లేదు, వామిటింగ్లోనే ఉన్నాడు అని చెప్పేసరికి వాళ్ళు ఈ మెడిసిన్ వేయండి, వామిటింగ్తో పాటు స్లీప్ కూడా వస్తుంది, బాగా రెస్ట్ దొరుకుతుంది తనకి. ఫస్ట్ లిక్విడ్ ఏమీ ఇవ్వకండి, జస్ట్ ఇడ్లీ మాత్రం పెట్టండి, అది పల్చటి సాంబార్లు అనేసరికి ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ కూడా నేను ఇంట్లో ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంకా రేపు జర్నీ అంటే ఏం చేస్తాను చెప్పండి. సో అలా ట్రైన్ ఎక్కిన తర్వాత వాడు 10:30 వరకు నిద్రపోయాడు. 9 o'clockకి ట్రైన్ ఎక్కితే 10:30కి మళ్ళీ జోలార్పేటలో బ్రేక్ఫాస్ట్ తీసుకొని ఇంకప్పుడు ఒక్క ఇడ్లీ తిన్న తర్వాత మళ్ళీ మెడిసిన్ ఇచ్చాము. ఫీవర్ కొంచెం లైట్గా ఉండేసరికి అది ఒక 1 అవర్ రెస్ట్ తీసుకున్నాడు. 12 o'clock అంతా యాక్టివ్ అయిపోయాడు అనమాట. ఇంకా ఓకే, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా మేము హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం అయితే రాలేదు, ఈవినింగ్కి సెట్ అయిపోయాడు. సో అలా బయలుదేరి రావడం జరిగింది ఆ జర్నీ అయితే. ఎందుకు వచ్చాను అనేది ఏంటంటే ఫిబ్రవరి ఎండింగ్కి అనుకున్నాను అనమాట. ఒక డెసిషన్ అయితే తీసుకున్నాను నేను. తను ఎలాగో వీక్లీ వన్సే వస్తున్నారు, ఓకే 1 year తనకి ఇక్కడ ఎక్స్పీరియన్స్ వచ్చింది, తను ఇంకా మేనేజ్ చేసుకోగలరు వాళ్ళ కంపెనీలో వాళ్ళకి కూడా చెప్పి, నేనైతే కొంచెం తిరుపతికి షఫుల్ అయ్యి కొంచెం వర్క్ చేయాలి అని చెప్పి డిసైడ్ అయ్యాను అనమాట. దట్టు ఇంకా యూకేజీ అంతా కూడా కంటిన్యూ చేయాలనుకున్నాము. కొన్ని సర్కమ్స్టాన్సెస్ కానివ్వండి, అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మనల్ని మనం కొంచెం మోటివేట్ చేసుకోవడం కానివ్వండి, ఒక change కావాలి అని అనిపించింది నాకు. సో ఆ change కోసం అయితే నేను బలంగా అయితే ఒక 2 months గట్టిగా స్టాండ్ తీసుకోవడం జరిగిందనమాట. నేను జాబ్ చేయాలి ఖచ్చితంగా, ఇంకా ఇక్కడ ఉంటే బాబుని చూసుకోవడం కూడా ఇబ్బంది అవుతుంది, టేక్ కేర్లో వేయాలి, ఒకళ్ళే హ్యాండిల్ చేయడం కూడా ప్రాబ్లం అవుతుంది కదా, నేను వర్క్కి వెళ్ళిపోతే నేను ఒకదాన్ని చూసుకోవాలి, తను సాటర్డే సండేనే ఉంటారు అని చెప్పి ఇంకా నేను స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యి ఒక అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. లిటరలీ చెప్పాలంటే ఫిబ్రవరి ఎండింగ్కి నా మైండ్ సెట్లో అయితే ఇంకా లేదు, నేను ఇంకా మూవ్ ఆన్ అవ్వాలి, నా కెరియర్ నేను స్టార్ట్ చేయాలి అని చెప్పి గట్టిగా అనుకున్నాను. సో అనుకున్న తర్వాత ఫిబ్రవరి 24వ తారీఖు నోటిఫికేషన్ పడిందనమాట ఒకనొక కాలేజ్లో. అది కూడా నేను పేపర్లో అవి ఏం చూడలేదు. ఒక సార్, నేను ఒక 1 వీక్ అయితే ఒక కాలేజ్లో వర్క్ చేశాను. ఆ కాలేజ్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇవన్నీ ప్రొసీడింగ్స్ ఉంటాయి కదా, సో అప్పుడు ఒక సార్ నంబర్ అయితే తీసుకోవడం, సేవ్ చేసుకోవడం జరిగింది. తను ఎప్పుడు స్టేటస్లో ఏవో ఒకటి పెడుతుంటారనమాట. సో అలా కాంటాక్ట్లో ఆయన నంబర్ తెలుసు, ఆయన ఫేస్ కూడా తెలీదు, జస్ట్ పేరు తెలుసు అంతే. ఏదైనా ఇన్స్పెక్షన్ ఉన్నప్పుడు కాల్ చేసి రండి అనేవాళ్ళు, నేనైతే రాలేను సార్ అని చెప్పేదాన్ని. అలా 2-3 ఇన్స్పెక్షన్స్కి కాల్ చేయడం వల్ల ఆయన నంబర్ సేవ్ చేసుకోవడం జరిగింది. అలా ఆయన ఒకనొక టైంలో ఫిబ్రవరి 24th తెలీదు, 22nd, just ఒక 1 వీక్ బిఫోర్ ఫిబ్రవరిలో రెజ్యూమ్ ఏమంటారు ఒక నోటిఫికేషన్ పెట్టడం జరిగింది ఆయన స్టేటస్లో వాట్సాప్లో అయితే. ఇంకా దాన్ని చూసి ఇంకేం ఆలోచించకుండా పెట్టిన నెక్స్ట్ డేనే నేను ఇంకా రెజ్యూమ్ ఫార్వర్డ్ చేయడము ఆర్గనైజేషన్కి, దానిలో షార్ట్ లిస్ట్ అవ్వడం జరిగింది. తర్వాత ఫోన్లో ఒక ఇంటర్వ్యూ జరిగింది. తర్వాత డైరెక్ట్గా రమ్మని చెప్పి వాళ్ళు సెలెక్ట్ చేసుకొని డైరెక్ట్గా డెమో ఇవ్వండి, సెల్ఫ్ ఇంట్రొడక్షన్ ఇంకా అవన్నీ ఉంటాయి కదా మనకి హెచ్ఆర్ రౌండ్స్ అవన్నీ కూడా జరగడం జరిగింది. అందులో షార్ట్ లిస్ట్ అయ్యి దాదాపుగా ఆ రోజు 25 మెంబర్స్ వచ్చారు. అన్ని రకాలుగా, I mean అన్ని క్యాడర్స్కి తగిన వాళ్ళు, అన్ని డిపార్ట్మెంట్స్కి తగిన వాళ్ళు. అందులో నేను కూడా షార్ట్ లిస్ట్ అవ్వడం, ఆ 25 మెంబర్స్లో నాకు తెలిసి ఒక 10-11 మెంబర్స్ జాయిన్ అయి ఉంటారనమాట. మిగతా వాళ్ళు అయితే సెలెక్ట్ కాలేదు. సో అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మార్చ్ 2న ఇంటర్వ్యూకి వెళ్ళాను. మార్చ్ 4న జాయిన్ అవ్వడం జరిగింది. నేనైతే చెప్పాను వాళ్ళకి, ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి నేనైతే జాయిన్ అవుతానండి, ఇప్పుడు జాయిన్ అవ్వడం కుదరదు, జస్ట్ నేను ఇప్పుడు ఇంటర్వ్యూ కోసమే సేలం నుంచి రావడం అనేది కూడా జరిగింది సార్ అని చెప్పేసరికి వాళ్ళు ఇంకా మార్చ్ 2 ఇంటర్వ్యూ అప్పుడు ఒప్పుకున్నారు. బట్ 4న సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇవన్నీ జరుగుతాయి కదా, అప్పుడైతే ఏం చెప్పారంటే సాటర్డేస్ మాత్రం వచ్చి క్లాసెస్ తీసుకోండి, ఈ వీక్ ఈ మంత్ మాత్రం కొంచెం సపోర్ట్ చేయండి అని చెప్పేసరికి ఇంకా మార్చ్లో ఎవ్రీ సాటర్డే వెళ్ళి, సెకండ్ సాటర్డే తప్ప 3 సాటర్డేలు అయితే రావడం, క్లాసెస్ తీసుకోవడం, నేను చెప్పడం ఇవన్నీ జరిగినాయి అనమాట. నాకు నచ్చిన ఫీల్డ్లోనే మళ్ళీ నేను సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయడం అనేది నాకు చాలా చాలా ఆనందంగా అనిపించింది. అండ్ ఎవరికైనా కూడా ఒక టర్నింగ్ పాయింట్ కావాలనిపిస్తుంది. కొద్ది రోజులు ఏదో ఒకే స్టేజ్లో ఒకే ఫేజ్లో ఉంటే ఆ టర్నింగ్ పాయింట్ని నేను గట్టిగా అనుకున్నాను కావాలి అని చెప్పి. బట్ ఇంటర్వ్యూ కోసం అయితే మాత్రం నేను ఒక 1 వీక్ చాలా కష్టపడ్డాను. ఎందుకంటే ఒక 5 ఇయర్స్ గ్యాప్ వచ్చింది నా కెరియర్లో. ఫ్లూయెన్సీ కానివ్వండి, స్పీడ్ కానివ్వండి, కంటిన్యూటీ కానివ్వండి, ఇవన్నీ ఒక లెక్చరర్కి చాలా ఇంపార్టెంట్. అవన్నీ నేను ప్రాక్టీస్ చేయడం, మిర్రర్ ముందు నిలబడుకొని నేను ఇంట్లో సేలంలో ఉన్నప్పుడు కూడా నేను ప్రాక్టీస్ చేయడం, తర్వాత ఒక 3 డేస్ బిఫోరే ఇక్కడికి వచ్చి ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవ్వటం, ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండి బాబుని ఇక్కడే ఉంచి ఆ 2 డేస్ 3 డేస్ మాత్రం ఢిల్లీకి స్కూల్ పోయింది. నాకు తెలిసి ఢిల్లూ లీవ్స్ పెట్టడం అంటే ఇంకా అదే టైంలో అనమాట. 1 ఇయర్ ఎల్కేజీ మూమెంట్లో మ్యాక్సిమం వాడు స్కూల్ని మిస్ అయింది ఒక 2-3 డేస్ ఉంటుంది. అది నా వల్ల. హెల్త్ పరంగా అయితే ఒకటో రెండో చెప్పచ్చు అంతే. ఎక్కువ స్కూల్ ఆపడం కూడా ఎప్పుడు జరగలేదన్నమాట. ఇంకా 3 డేస్ నిద్ర ఆహారాలు మాని నేను ప్రాక్టీస్ చేయడం, డెమో నేను చక్కగా నేను అనుకున్న రీతిలో నేను ప్రజెంట్ చేయగలగడం, ఇంకా వాళ్ళు అడిగిన ఎవ్రీ క్వశ్చన్కి నేను ఆన్సర్ చేయడం అనేవి నాకు చాలా కాన్ఫిడెన్స్ని ఇచ్చినాయి అనమాట. అండ్ ప్యాకేజ్ విషయంలో కూడా okay, first I want one opportunity అనేదే ఉందన్నమాట నా మైండ్లో. ఓకే, సాటిస్ఫాక్షన్గానే అనిపించింది. వాళ్ళు చెప్పిన ప్యాకేజ్ ఇవన్నీ కూడా నాకు నచ్చినాయి. సో అందుకని చెప్పి నేను ఇంకా జాయిన్ అవ్వడం జరిగింది. చెప్పాను కదా, మార్చ్లో అయితే ఎవ్రీ సాటర్డే రావడం, 3 సాటర్డేస్ అట్లా అప్ అండ్ డౌన్ చేసి వచ్చి నా వర్క్ నేను ఫినిష్ చేసేసుకొని మళ్ళీ సండే మార్నింగ్ 4 o'clockకి ట్రైన్, ఆ ట్రైన్ ఎక్కి వెళ్ళిపోవడం ఇలా జరిగినాయి. అప్పుడు కూడా కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినాయి నాకు, వాటిని కూడా హ్యాండిల్ చేసుకొని కొంచెం ధైర్యంగా ముందడుగు అయితే వేశాను. అండ్ ఏప్రిల్ 1 తారీఖునైతే నేను జాయిన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు మార్చ్ 5 కదా ఈరోజు. 3న నేను శాలరీ కూడా రిసీవ్ చేసుకోవడం జరిగింది. అది ఇంకా డ్రా చేయలేదు, ఏం లేదు, జస్ట్ అకౌంట్లో ఉందన్నమాట అంతే. మ్యారేజ్ తర్వాత ఫస్ట్ శాలరీ తీసుకోవడం అనేది నాకు ఆటోమేటిక్గా మెసేజ్ చూడంగానే కళ్ళల్లో ఒక రకమైన ఆనంద బాష్పాలు అంటారు చూసారా, సో అవైతే వచ్చినాయి. చాలా చాలా అంటే చాలా కష్టపడ్డాను ఆ 1 మంత్ కూడా. కొత్త కొత్త పీపుల్ మధ్యలోకి వెళ్ళడం, అప్పుడు నేను వర్క్ చేసినప్పటికీ ఇప్పటికీ చాలా చేంజెస్ ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నిటిని కూడా నేను అలవర్చుకోవడం, వాటిలో నా టైంని స్పెండ్ చేయడం, నా మనస్ఫూర్తిగా నాకు ఇచ్చిన వర్క్ని నేను చేయడానికి ఏమంటారు, మనస వాచ కర్మణ అంటారు చూసారా, సో అలా నేను ప్రయత్నిస్తూ వస్తున్నాను అనమాట. ఈ 1 మంత్లో ఫ్రెండ్స్ అవ్వడం జరిగింది కొంతమంది. వర్క్ ఎలా చేయాలి, ఎంత ఫాస్ట్గా చేస్తే బాగుంటుంది, ఒక ప్లానింగ్ ఎలా చేసుకోవాలి, మనకి ఇచ్చిన వర్క్ని ప్రజెంట్ చేయడానికి కానివ్వండి, ఆ వర్క్ని కంప్లీట్ చేసి వాళ్ళ ముందు ఉంచడానికి మనం ఎలాంటి ప్రయత్నాలు చేయాలి, ఎలా టైమింగ్ని మనం ప్రాపర్గా సెట్ చేసుకోవాలి, క్లాస్ ఉంటుంది, ల్యాబ్ ఉంటుంది, అవి కాకుండా డిపార్ట్మెంట్ వర్క్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఈ 1 మంత్లో కొంచెం నేను ఆ బిజీలో ఉండడం వల్ల వీడియోస్ అనేవి కూడా చాలా తగ్గించేసాను పెట్టడం. చెప్పాను కదా, ఒక మార్చ్ ఫస్ట్ వీక్లో నేనైతే, సారీ మే ఫస్ట్ వీక్లో నేనైతే రిలీజ్ చేస్తానని చెప్పి. సో ఒక మంచి ఆర్గనైజేషన్లో నాకైతే ఒక ఆపర్చునిటీ దొరికింది. నాకు ఇష్టమైన ఆపర్చునిటీ, అది కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్గా. సో దాన్నైతే నేను నా గోల్కి ఒక stepping stone, first stepping stone start అయింది అని చెప్పి నేను అనుకుంటూ, మన వల్ల ఒకరికి బెనిఫిటే ఉండాలి, స్టూడెంట్స్ని మోటివేట్ చేయడం కానివ్వండి, ఇవన్నీ ఒక 5 ఏళ్ళుగా మిస్ అవుతూ వచ్చాను. బట్ మళ్ళీ నేనైతే ఇప్పుడు కెరియర్ స్టార్ట్ చేయడానికి చాలా చాలా సర్కమ్స్టాన్సెస్ ఉన్నాయి. దానికోసం అయితే నేను స్టెప్ తీసుకోవడం జరిగింది. అండ్ ఒక 1 మంత్ పని చేయడం, ఆ శాలరీ కూడా తీసుకోవటం అనేది జరిగింది. బట్ ఇంతవరకు దాన్ని ఒక మంచి పని కోసం కొంత నేను సంపాదించిన దానిలో ఎంతో కొంత ఒక మంచి పని కోసం ఉపయోగించాలి అని చెప్పి నేనైతే ఆలోచిస్తున్నాను. మా వారు ఇంకా నెక్స్ట్ వీక్ వస్తారనమాట, ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కదా. సో ఇంకా ఆ మంచి పనిని తనకు కూడా షేర్ చేశాను, చేద్దామని చెప్పి అన్నారు. ఇంకా దాన్ని ప్రొసీడ్ చేయాలన్నమాట. సో అలా నా కెరియర్ని మళ్ళీ రీస్టార్ట్ చేయడం అయితే జరిగింది. అందుకని చెప్పి నేను వీడియోస్ అనేవి స్టార్ట్ చేయలేదు. నిజంగా ఆ ఫీలే చాలా బాగుంది. ఐడి కార్డ్ వేసుకొని మనకిచ్చిన క్యాబిన్లో కూర్చొని మనం చెప్పడం కోసం ప్రిపేర్ అవ్వడం, టైంని స్పెండ్ చేయడం, దాని మీద ఇన్ని రోజులు బుక్స్ పట్టుకోకుండా నేను అప్డేట్ అవుతూ వచ్చాను. బట్ పూర్తిగా కాదు, నాకున్న సబ్జెక్ట్లో ఇప్పుడు మళ్ళీ కొత్త సబ్జెక్ట్స్ కూడా చాలా యాడ్ అయ్యాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మిషన్ లెర్నింగ్ అని, డీప్ లెర్నింగ్ అని, బ్లాక్ చైన్ అని ఇంకా రకరకాలుగా ఉన్నాయి. బట్ అన్నిటి మీద కూడా ఒక అవగాహన తెచ్చుకోవడానికి నేనైతే సర్వ ప్రయత్నాలు చేస్తున్నాను. వీలైన టైంలో నాకు కొంచెం ఫ్రీ దొరికినప్పుడల్లా నేను లైబ్రరీ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఎక్కువ మాటలు సౌండ్స్ వినపడవు. సో ఆ ఎన్విరాన్మెంట్ని నేను ఎక్కువ లైక్ చేస్తానన్నమాట. సో పీస్ఫుల్గా కూర్చొని బుక్స్ వాసన, రకరకాల బుక్స్ చదవడం, పేపర్స్ పబ్లిష్ అయినవి చదవడం, వీటన్నిటిని కూడా నేను ఆస్వాదించగలుగుతున్నాను. తెలియనివి ఎన్నో నేర్చుకుంటూ, నాకంటే చిన్న వాళ్ళు కూడా అక్కడ ఎక్స్పీరియన్స్ చేసింది చెప్పడం, వాళ్ళ అనుభవాలని నేను తెలుసుకోవడం, దాని నుంచి ఎన్నో విషయాలని నేను గుర్తించడం అనేది జరిగిందనమాట ఈ 1 మంత్లో. సో ఎలా స్పీడప్ చేసుకోవాలి వర్క్, ఇవన్నీ కూడా మెల్లగా నేర్చుకుంటూ వస్తున్నాను. అండ్ ఒక 5 ఇయర్స్ గ్యాప్ అయితే వచ్చింది కదా నా కెరియర్లో. సో ఆ 5 ఇయర్స్లో కూడా నేను చాలా విషయాలు అయితే నేర్చుకున్నాను అనమాట. ఒక తల్లిగా నా రెస్పాన్సిబిలిటీ ఎంత ఉంది, నేను ఫస్ట్ బేబీ కదా డిల్లు నాకు. సో మున్ను పెన్నడు ఎరుగని ఎక్స్పీరియన్సెస్ని ఎన్నో చూసాను అనమాట. చాలా వాడు అమ్మ అన్న ప్రతిసారి చాలా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉండేది నాకు. వాడి మైండ్ సెట్కి తగ్గట్టు వాడిని ఎలా చెప్తే వింటాడు. కొన్ని కొన్నిసార్లు మనకు ఓపిక ఉండక, I mean నాకు ఓపిక ఉండక బర్స్ట్ అవ్వడం, వాడికి పనిష్ చేయడం అనేది కూడా జరిగింది. బట్ చేసిన తర్వాత మళ్ళీ నాకు నేనే కోప్పడేదాన్ని అనమాట మనసులో, ఇలా చేయకుండా ఉంటే బాగుండేది, ఇంకొంచెం కూల్గా మనం ఇంకా కూల్ అవ్వాలి, ఈ కోపం తగ్గించుకోవాలి అని చెప్పి నేను నన్ను నేను సముదాయించుకొని మళ్ళీ అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు దాన్ని కొంచెం డీల్ చేయడానికి ప్రయత్నం అయితే చేయటం ఇవన్నీ కూడా జరిగినాయి. సో ఈ 5 ఇయర్స్ కాలంలో కూడా చాలా నేర్చుకోవడం, లైఫ్ అంటేనే అదే కదండి, ప్రతిరోజు కూడా మనకి ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటుంది. అండ్ డిల్లు కడుపులో ఉన్నప్పుడు కూడా 9th మంత్లో ఒక 20 డేస్ ఉంది వాడి డెలివరీకి. ఇంకప్పుడు నోటిఫికేషన్ పడితే అప్లై చేశాను సచివాలయంలో పోస్టులకి డిజిటల్ అసిస్టెంట్గా. అందులో కూడా నాకు జాబ్ రావడం జరిగింది. ఢిల్లీకి డెలివరీ అయిన రోజే మెసేజెస్ వచ్చాయన్నమాట. మా చెల్లి రాసింది వెల్ఫేర్ అసిస్టెంట్కి, నేను డిజిటల్ అసిస్టెంట్కి రాశాను. సో నాకు మెసేజ్ వచ్చింది, బట్ నేనైతే చూసుకోలేదు అది. ఆ రోజే డెలివరీ అయ్యాను. ఒక 11 డేస్ వరకు ఫోన్ ఎక్కువ ముట్టుకోలేదు. 11th day రోజున ఇంకా చూసుకోవటం, తర్వాత మళ్ళీ అంత చిన్న బేబీని తీసుకొని కలెక్టర్ ఆఫీస్కి మా మామయ్య గారు, నేను, మా అమ్మ, ఢిల్లు నలుగురం వెళ్ళడం. ఇంకా అప్పుడు కొన్ని సిచ్యువేషన్స్ రావడం వల్ల ఇంకా నేను జాయిన్ కాలేకపోవడం ఇవన్నీ కూడా జరిగినాయి అన్నమాట.
నైన్త్ మంత్లో వెళ్ళి ఫుల్ వర్షం నాకు బాగా గుర్తుంది. ఇంకా ఆ రోజు వెళ్ళి ఎగ్జామ్ రాసి రావడం ఇవన్నీ కూడా మళ్ళీ ఒక్కసారి రీకాల్ చేసుకున్నాను అనమాట నేను. తర్వాత వాడికి 1.5 ఇయర్స్ ఉన్నప్పుడు మళ్ళీ ఒక కాలేజ్లో వెళ్ళి ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడం, తర్వాత ఒక 1 వీక్ మాత్రమే అక్కడ వర్క్ చేయడం, ఇవన్నీ జరిగినాయి. నా వైపు నుంచి అయితే నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను. తర్వాత యూట్యూబ్లో షార్ట్స్, రీల్స్ చేయడం, ఇవి ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. మనల్ని మనం ఎప్పుడు బిజీగా ఉంచుకోవాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేయటం జరిగింది. అండ్ కొన్ని రోజుల తర్వాత ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది అనమాట మనకు. అసలు మనం ఎందుకు వచ్చాం భూమి మీదకి, మనతో ఏ పని చేయించడానికి భగవంతుడు మనల్ని కిందకి దింపాడు అనేది మనం ఆలోచించుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక మూమెంట్లో ఒక పాయింట్ అనేది మనకు స్ట్రైక్ అవుట్ అవుతుంది. సో ఇంకా అది స్ట్రైక్ అయిన తర్వాత నుంచి మనం దాన్ని చేసుకుంటూ వెళ్ళడానికి ప్రయత్నించాలి. సో ఆ గవర్నమెంట్ జాబ్ పోయింది అని చెప్పి అప్పుడప్పుడు నేను బాధపడుతూ ఉంటాను. బట్ అది కాకుండా నువ్వు పిల్లలకి వెళ్ళి పాఠాలు చెప్పు, వాళ్ళని మోటివేట్ చేయని ఆ భగవంతుడు నన్ను పంపించాడేమో, సర్లే ఇది కూడా మనకి ఇష్టమైన కెరియరే కదా. సో నా కెరియర్ స్టార్ట్ అయింది టీచింగ్ తోటి. బీటెక్ తర్వాత నేను ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళి కోర్సెస్ చెప్పడం, లాంగ్వేజెస్, కంప్యూటర్ లాంగ్వేజెస్ చెప్పడం, ఇవన్నీ చేశాను. సో ఈ దారిలోనే నువ్వు వెళ్ళాలి, ఇదే నీ పని, ఈ పని కోసమే నేను పంపించాను అని చెప్పి అనిపించింది. సో అందుకని చెప్పి దాన్నైతే నేను మళ్ళీ రీస్టార్ట్ చేయాలి అని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. సో మనం ప్రయత్నిస్తూ ఉంటే ఖచ్చితంగా మనకు అవకాశాలు అనేవి దొరుకుతాయి. స్ట్రాంగ్గా ఫిక్స్ అవ్వాలి, చేయాలి అని చెప్పి. అండ్ మన లైఫ్ ఇంతే ఇంతే, పెళ్ళవుతూనే పిల్లలు పుట్టేసిన తర్వాత ఇంకే ఇంతే అనుకొని మనం ఎప్పుడు కూడా డిమోటివేట్ అయిపోకూడదు. మన ప్రయత్నం మనం ఏదో ఒకటి చేస్తూ ఉంటే చక్కటి అవకాశాలు అనేవి భగవంతుడు మనకు పంపిస్తూ ఉంటాడు. బట్ దానికంటూ కొంచెం టైం కావాలి, రావాలి. ఆ టైం వచ్చిందంటే నేను చెప్పాను కదా, ఏప్రిల్ ఫస్ట్ వీక్కి నేను వస్తాను అని చెప్పాను. బట్ అవకాశం ఇంకా ముందే వచ్చిందనమాట. మార్చ్ 16వ తారీఖు నుంచే మీరు 16, మళ్ళీ 23, మళ్ళీ 30 ఇలా క్లాసెస్ తీసుకోవాలి, సాటర్డేస్ రావాలి ఖచ్చితంగా అని చెప్పి చెప్పడం, ఇంకా వాటికి కూడా రెమ్యునరేషన్ అనేది ఇప్పుడు ఏప్రిల్ మంత్తో కలిపి, మార్చ్ ఏప్రిల్ది కలిపి నాకు శాలరీ అనేది క్రెడిట్ అవ్వడం, ఇవన్నీ కూడా చెప్పాను కదా. మనం అనుకున్నవి కొన్ని కొన్ని సందర్భాల్లో డిలే అవుతూ ఉంటాయి, కొన్ని కొన్ని సందర్భాల్లో ముందుకు వచ్చేస్తూ ఉంటాయి. నేను ఎంత అనుకున్నానంటే నేను జాబ్ చేయాలి, జాబ్ చేయాలి, నాకు నచ్చిన కెరియర్ నేను వదిలేసాను, దాన్ని మళ్ళీ రీస్టార్ట్ చేయాలనుకున్నప్పుడు నేను ఎంత స్ట్రాంగ్గా ఏమంటారు ఇంటర్వ్యూకి చెప్పాను కదా, అంత స్ట్రాంగ్గా ప్రిపేర్ అవ్వడం ఇవన్నీ చేయటం మూలనే నాకు ఇంకొంచెం ముందుగా వచ్చిందేమో. మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తే దానికి రిజల్ట్ ఖచ్చితంగా మనం ఆనందించేలాగే ఉంటుంది అని చెప్పి నేనైతే ఆ రోజు బలంగా అనుకున్నా అనమాట. నేను కష్టపడిన దానికి నాకైతే ఫలితం వచ్చింది అని చెప్పి నేనైతే ఆ రోజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. బట్ నేను మార్చ్ శాలరీ తీసుకోవడానికి కూడా నేను తొందరపడలేదు. ఓకే, ఒకటేసారి ఏప్రిల్ది కూడా రెండు తీసుకుందాము అని చెప్పి నేను ఇంకా అకౌంట్కి, పుత్తూరులో ఆల్రెడీ అకౌంట్ ఉంది, ఇంకా అక్కడి నుంచి వచ్చి అక్కడికి వెళ్ళి అది డియాక్టివేట్లో అయిపోయింది అనమాట. దాన్ని వెళ్ళి యాక్టివేట్ చేసుకోవడం, ఇంక ఈ ప్రాసెస్లు అన్నీ జరుగుతూ తొందరపడకుండా నేను ఏప్రిల్ వరకు ఆగి మేలో తీసుకున్నాను అనమాట. సో దాంతో ఏం చేస్తాను ఏంటనేది ఫర్దర్ వీడియోస్లో అయితే మీకు ఖచ్చితంగా ఉంటుంది. సో బోర్ కొట్టుంటే <laughs> సారీ. ఆడవాళ్ళు ఎప్పుడు కూడా ఇంతటితో నా లైఫ్ అయిపోయింది అని చెప్పి ఎప్పుడు కూడా మనం డిమోటివేట్ కాకూడదు. ఖచ్చితంగా మనం ఏదో ఒకటి చేయాలి, ఆ చేసేదాన్ని ప్రొడక్టివ్గా చేయాలి, నలుగురికి ఉపయోగపడే విధంగా చేయాలి అనేది నా కాన్సెప్ట్ అనమాట. సో ఈ వీడియో మీకు ఎవరైతే డిమోటివేట్ అయ్యి కొంచెం ఇదిగా ఉంటారో అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఇది షేర్ చేయడం జరిగింది. అంతేగాని నేను ఏదో పెద్ద గొప్పదాన్ని, నేను జాబ్ తెచ్చేసుకున్నాను, నాకు శాలరీ వచ్చేసింది అని చెప్పి నేను షేర్ చేయడం నా ఉద్దేశం కాదు. సో మనకంటూ ఒక టైం వచ్చిందంటే మీరు ఎంత స్టాప్ చేసి అది వద్దు అనుకున్నా కూడా ఖచ్చితంగా అది మిమ్మల్ని వదిలిపెట్టదు అనమాట అవకాశం అనేది. సో టప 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 జరిగిపోయినాయి. అసలు నేను అలా గట్టిగా అనుకోవడం, ఫిబ్రవరి అంతా కూడా నేను చాలా ఆలోచించాను, తీసుకోవాలి, నా కెరియర్కి ఒక స్టెప్ తీసుకోవాలని. అలా ఆలోచించి ఆలోచించి ఒక్క అవకాశం కావాలి అని చెప్పి నేను భగవంతుడిని కూడా నేను ఎప్పుడూ అడగలేదు. నా మనసులో నేను అనుకున్నాను గట్టిగా, నాకు ఒక అవకాశం కావాలి అని చెప్పి. అంతే, ఆ అవకాశం అనేది వెంటనే ఇలా వాట్సాప్ స్టేటస్లో నాకు కనిపించడం, దాన్ని రెజ్యూమ్ ఫార్వర్డ్ చేయడం, హెచ్ఓడి కాల్ చేయడం, అన్నీ ఫాస్ట్గా, చాలా అంటే చాలా ఫాస్ట్గా విత్ ఇన్ 1 వీక్లో నాకు జాబ్ రావడం, ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. మన సంకల్పం మంచిది, గొప్పది అయి ఉంటే ఖచ్చితంగా మనం అనుకున్నది చేసి తీరుతాం, దక్కించుకోగలం, అంతే. ఓకే, సో మరో విషయంతో మళ్ళీ కలుసుకుందామండి. అప్పటి వరకు అయితే సెలవు. సర్వే జన సుఖినో భవంతు. Bye friends, take care, have a great day.